Hi viewers, good morning. Welcome to our channel Punarvika World. మేము రీసెంట్గా స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అంటే మేమున్న ఏరియా నుంచి ఇది మాకు 1.5 అవర్ జర్నీ పడుతుందండి. అండ్ నియర్ ఇది భువనగిరి దగ్గరలో ఉంటుందన్నమాట. భువనగిరి నుంచి మనకు 20 మినిట్స్ జర్నీ పడుతుందండి. ఆటోస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. సో టెంపుల్ ఎంట్రన్స్లో మనం అవ్వగానే మనకు ఆర్చ్ అయితే ఉంటుందండి. ఈ ఆర్చ్కి ఇరువైపులా కూడా మనకు ద్వారపాలకుల ప్రతిమలు అయితే ఉంటాయి. అండ్ మనం మెయిన్గా ఎంటర్ అవ్వగానే స్వామివారి పాదాలు ఉంటాయండి. అండ్ మనకు ఏంటంటే మొత్తం మెట్లు ఉంటాయన్నమాట తిరుమల లాగానే. చాలా బాగుందండి, చూడవలసిన ప్లేస్ అనమాట. సో అక్కడికి వెళ్తున్నంతసేపు కూడా మాకు తిరుమలకి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలిగిందండి. చాలా బాగుందండి. సో ఎవరైనా స్వర్ణగిరికి రాలేని వాళ్ళు అండ్ దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో కనుక